అధికారం ఉంటే ఏదైనా మాట్లాడినా ప్రజలు నమ్ముతారు, మనం ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు అనటానికి ఇప్పుడు ప్రత్యక్ష సాక్షి అమరావతి పునర్నిర్మాణం. మే 2వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అమరావతికి పిలిపించి పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, అమరావతికి వచ్చి నరేంద్ర మోడీ ఏమి ఇచ్చారు, పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడా అనో లేకపోతే మట్టి చెల్లాడు అని మాట్లాడారు. ఆ తర్వాత 2018, 2019లో చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక విధాలుగా మోడీని తిట్టారు. అలాగే పార్లమెంటులో మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి ATM, Polavaram Amaravati ATM, any time money కావాలి అనే విధంగా ఏర్పాటు చేసుకున్నారని మోడీ గారే దీని మీద విమర్శలు చేశారు. అయితే కాలం గిర్రన తిరిగింది. మోడీ, పవన్, చంద్రబాబు కలిసి పోటీ చేశారు, గెలిచారు. తిరిగి మళ్ళీ పునర్నిర్మాణం అని ఇప్పుడు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు.